స్వాతంత్ర సమరయోధుడు నిష్కళంక నిరాడంబర ప్రజాసేవకుడు పాత్రికేయుడు సాహితీకారుడు రచయిత భాషావేత్త వయోజన విద్య గ్రంథాలయోద్యమాలే ఊపిరిగా బ్రతికిన త్యాగజీవి ఆంధ్రలో తొలి స్వాతంత్రోద్యమ రాజకీయ ఖైదీ గాడిచర్ల హరిసర్వోత్తమరావు జయంతి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ ఈరోజే మరువరాని మరువకూడని మహనీయుడైన గాడిచర్ల హరిసరోవత్తమరావు నూట ముప్పై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయనకు ఘన అర్పిద్దాం పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన వెంకట్రావు పుణ్య దంపతులకు ఏకైక సంతానంగా గాడిచెర్ల హరిసరోత్తమరావు కడప జిల్లా పులివెందుల తాలూకా సింహాద్రిపురంలో జన్మించాడు ఈయన పుట్టిన ఆరు నెలలకే తల్లి చనిపోయింది తండ్రి రెవెన్యూ ఉద్యోగి ఉద్యోగరీత్యా తండ్రి కంబం మార్కాపురం తాలూకాల్లో నివసించడం వల్ల సర్వోత్తమరావు బాల్యం విద్యాభ్యాసం అక్కడే జరిగాయి చదువుల్లో దిట్ట అన్నింటా ప్రథముడై అనేక స్కాలర్షిప్పులు పొందాడు మద్రాసు క్రిస్టియన్ కాలేజీలో చదివి పంతొమ్మిది వందల ఆరులో ఎంఏ పట్టా పొందాడు ఎంఏ డిగ్రీ పొందిన ఆంధ్రులలో ఈయన రెండవ వాడు హరిసర్వోత్తమరావులో పఠనాసక్తిని కలిగించి గ్రంథాలయాలతో బాంధవ్యానికి బీజం నాటినవాడు ఆయన ప్రధానోపాధ్యాయుడైన రఘునాథాచారి గాడిచెర్ల రాజమండ్రి ప్రభుత్వ టీచర్ ట్రైనింగ్ కాలేజీలో ఉపాధ్యాయ శిక్షణ పొందుతూ పగలు తాను చదువుకుంటూ రాత్రిపూట వయోజనులకు చదువు చెప్పేవాడు చదువు విలువ చెప్పి వయోజనుల్ని ఇలా ఆకర్షించేవాడు రండి రండి రండివో అన్నలు రండి రండి రండివో అక్కలు రండి రండి రండివో తమ్ముళ్ళు రండి రండి రండివో చెల్లెళ్ళు రండి రండి రండివో తలు రండి రండి రండివో పిల్లలు రండి రండి రయ్యమున్న మీరు రాత్రి పడిలో రాయుట నేర్వా విద్యన్నది మూడవ నేత్రం మూర్ఖత్వం తుంచే అస్త్రం చదువుకోని జ్ఞానము పొంద చక్కగాను కదలిరండి ఇంటి లెక్కలు పంట లెక్కలు ఇంపుగాను చూసుకోవచ్చు వయస్సు మీకు పని లేదండి మనసు నుంచి చదువును నేర్వా రాత్రిపూట విద్యను నేర్వా రాత్రి పడికి కదలి రండి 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 రెండువో అన్నలు రండి రండి రెండువో అక్కలు రెండు రండి ఓ తమ్ముళ్ళు రెండు రండి రెండువో చెల్లెళ్ళు రెండు రండి రెండువో తల్లులు రెండు రండి ఓ పిల్లలు రండి మీరు రాయుట ఈ విధంగా విద్యార్థి దశ నుండి సంఘసేవా కార్యక్రమాల్లో పాల్గొనేవాడు మైకు లేకుండా మైలు దూరం కంచు కంచుకంఠమైంది పంతొమ్మిది ఎనిమిదవ సంవత్సరంలో జరిగిన సంఘటన గాడిచెర్లను ఆంధ్ర తొలి రాజకీయ ఖైదీగా చేసింది యాష్ అని ఆంగ్లేయ అధికారి చేసిన దురాగతాలకు విప్లవకారులు అతన్ని కాల్చి చంపారు అప్పుడు బ్రిటిష్ పోలీసులు కాల్పులు జరుపుగా ముగ్గురు భారతీయులు మృతి చెంది అనేక మంది గాయపడ్డారు ఈ విషయాన్ని స్వరాజ్య పత్రికలో క్రూరమైన విదేశీ పులి క్రూయల్ ఫార్న్ టైగర్ అనే హెడ్డింగ్తో వ్రాసిన సంపాదకీయంలో నిష్కారణంగా ముగ్గురు భారతీయుల్ని పొట్టన పెట్టుకున్నారని హిందూ జాతీయాభివృద్ధితో మీ విదేశీ పాలన అంత అని వ్రాసినందుకు గాడిచెర్లపై రాజద్రోహం కేసు పెట్టగా బందరు సెషన్స్ కోర్టులో మూడు నెలల సాధారణ కారాగార శిక్ష విధించారు ప్రభుత్వం మద్రాసు హైకోర్టుకు అప్పీలు చేసి ఆ శిక్షను మూడు సంవత్సరములకు పెంచి కఠిన కారాగార శిక్షగా మార్పు చేయించి రాయవెల్లూరు సెంట్రల్ జైలుకు గాడిచెర్లను పంపించింది ఆ విధంగా సర్వోత్తమరావు ఆంధ్రలో ప్రథమ రాజకీయ ఖైదీ అయి ఆంధ్రల దేశభక్తిని పౌరుషాన్ని లోకానికి చాటి ఆంధ్ర తిలక్ అయ్యాడు ఇంతకీ ఆయన చేసిన దోషం ఏంటయ్యా అంటే పేపర్లో రాయడం శిక్ష అమలు అతి దారుణం గాడిచెర్లను జైలలో చోరీలు హత్యలు చేసిన భయంకరమైన నేరస్తు నుండే గదిలో బంధించి అమానుషంగా వ్యవహరించింది బ్రిటిష్ ప్రభుత్వం కాళ్లకు చేతులకు బేడీలు వేసి తలకు గుదిబండ వేశారు మాన సంరక్షణకు రెండు గోచీలు మూరేడు చదరంగల రెండు తువ్వాళ్ళు పడుకోవడానికి ఏతాకుల చాప తినడానికి మట్టి మూకుడు తాగడానికి మట్టి ముంత మల విసర్జనకు మట్టి చట్టి ఇచ్చారు పళ్ళు తోముకోవడానికి మట్టితోనే పళ్ళు తోముకోవాలి స్నానానికి రెండు మూడు ముంతల నీరు భోజనానికి రాగి సంకటి ముద్ద అందులో రాళ్ళు పుల్లలు మట్టి ప్రత్యక్షమయ్యేవి కుక్కలైన ముట్టని తిండితో గాడిచెర్ల హరిసర్వత్తమరావు మూడు సంవత్సరములు కఠినాతి కఠినంగా ఆ జైలు జీవితం గడిపాడు జైలు నుండి విడుదలయ్యాక కూడా ఆయనపై ప్రభుత్వం నిఘా ఉంచేది ప్రజలు ఆయనతో మాట్లాడడానికి కూడా భయపడేవారు బ్రిటిష్ వాళ్ళ క్రోర మనస్తత్వానికి అమానుష చర్యలకు గాడిచెర్ల జైలు శిక్షే సాక్షీభూతం పంతొమ్మిది ఐదు నుండి పంతొమ్మిది ముప్పై వరకు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ప్రధాన పాత్ర వహించిన సర్వోత్తమరావు ఆ తర్వాత కాంగ్రెస్ రాజకీయాల్లో ఇమడలేకపోయాడు రాజీ లేని ధోరణి ముక్కుసూటిగా మాట్లాడుతూ నిర్భయంగా వ్యవహరించే వ్యక్తి కావడంతో తొందరగానే రాజకీయాల నుండి పక్కకు తప్పుకున్నాడు తనకు నచ్చని విషయాన్ని ఎంతటి గొప్ప వ్యక్తితో అయినా నిర్భయంగా వాదించేవాడు గాడిచర్ ఒకసారి కోర్టుల బహిష్కరణ విషయంలో గాడిచర్ల గాంధీజీతో వివేదించాడు అప్పుడు గాడిచెర్ల అభిప్రాయమే సరైనదని తాను పొరపడ్డానని గాంధీజీ ఒప్పుకున్నాడు ఈ విషయాన్ని యంగ్ ఇండియా పత్రికలో ప్రకటిస్తూ ద బ్రేవ్ సర్వోత్మరావు అని అభివర్ణించాడు గాంధీ అయితే గాడిచర్ల పూర్తిగా రాజకీయాలకు దూరం కాలేదు గ్రంథాలయ సర్వస్వము మాతృసేవ మొన్నకు పత్రికల్లో స్వాతంత్రోద్యమం కూర్చి తన అభిప్రాయాలు వ్యాస రూపంలో ప్రకటించేవాడు పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం తర్వాత గాడిచెర్ల కృషి హెచ్చుగా నిర్మాణ కార్యక్రమాల వైపు మళ్ళింది ముఖ్యంగా గ్రంథాలయాలు వయోజన విద్యకు సంబంధించిన ఉద్యమాలకు నాయకుడై తన జీవిత పర్యంతం కృషి చేశాడు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుండి ఆంధ్ర గ్రంథాలయ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేశాడు గాడిచెర్ల ఆయన కృషి ఫలితంగా జిల్లాల్లో తాలూకాల్లో గ్రామాల్లో గ్రంథాలయ ఉద్యమం శాఖోపశాఖలుగా విస్తరిల్లింది గ్రంథాలయాల్లో జరిగే కార్యక్రమాలు ప్రజలను విశేషంగా ఆకర్షించాయి నాటి గ్రంథాలయాలు కేవలం పేపరు పుస్తకాలు చదువుకొని వెళ్ళడానికి కాదు స్వాతంత్రోద్యమం వయోజన విద్యా కార్యక్రమాలకు పనికి వచ్చేవి మండు వేసవిలో రాత్రి పగలనక విశ్రాంతి లేకుండా ఎంతో శ్రమకూర్చి గ్రంథాలయ శిక్షణ తరగతులు నిర్వహించిన గాడిచెర్ల జీవన విధానం ప్రజలకు ఆదర్శప్రాయమై ఆకట్టుకుంది గాడిచర్ల నిర్వహించిన వయోజన విద్యా ఉద్యమం అనితర సాధ్యం ప్రజలు వెనకబడటానికి కారణం నిరక్షరాస్యతని చదువుకున్న వారందరూ నిరక్షరాస్యులకు అక్షర జ్ఞానం అందించాలని దీక్ష బోనాలని గాడిచర్ల ఆకాంక్షించాడు అన్ని చదువులు గ్రంథాల అమరుక తన గ్రంథమునకక్షరమే ప్రాణకందము గుట అక్షర జ్ఞానమందర కందజేయు దీక్షబోనుడు చదివిన దిట్టలెల్లా అన్నాడు గాడిచర్ల వయోజనులందరూ చదువు నేర్చుకుంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్పవచ్చు పగటి పూట పనులన్నీ చూచుకో రాత్రి వేళ అక్షరాలు నేర్చుకో ವಯಸು ಮೀರೆ ನನ್ನ ಬೆಂಗ ಬದಲಾಲಿ ವಿಜ್ಜನೇರ್ವ ದೀಕ್ಷ ಭೂನಿ ಕದಲಾಲಿ ವಿಜ್ಜನೇರ್ವ ದೀಕ್ಷ ಭೂನಿ ಕದಲಾಲಿ ಅಕ್ಷರಾಲು ಅರುಣೋದಯ ಕಿರಣಾಲು అజ్ఞానపుటంధకార హరణాలు అజ్ఞాన పుటంధకార హరణాలు ఆత్మీయులు రాసినట్టి ఉత్తరం పాటి విద్య అవసరం అప్పు సప్పు పుచ్చుకునేటప్పుడు ಚದು ಮೋಸಪೋವು ಎಪ್ಪಡೂ ಚದು ಉಂಟೆ ಮೋಸಪೋವು ಎಪ್ಪಡೂ ಅಕ್ಷರೋದಯ ಕಿರಣಧಕಾರ ಹರಳೂ ಅಜ್ಞಾನ ಪುಟಂಧಕಾರ ಹರಣಾಲು ಹರಿ ಸರ್ವೋತ್ಮರವು వయోజన విద్యకు సంబంధించిన అనేక పుస్తకాలు రచించడమే కాక ప్రపంచ వయోజన విద్యావేత్త డాక్టర్ లాబాక్ తయారు చేసిన అక్షరాభ్యాస పటాన్ని సంస్కరించి తెలుగులో ప్రచురించాడు వయోజన విద్యా సమీక్ష అడల్ట్ ఎడ్యుకేషన్ రివ్యూ పత్రికకు సంపాదకుడిగా ఉండి అక్షరాశులైన వారి కొరకు చిన్న చిన్న పుస్తకాలు అనేకం సొంత సొమ్ముతో ప్రచురించి పంచిపెట్టాడు తన సంపాదన అంతా ప్రజల కోసమే ఖర్చు పెట్టాడు ముతక ఖద్దరు దవతి కట్టి అతుకుల మారి చొక్కా తొడిగి ఇతరుల సేవే కర్తవ్యముగా సతమతమైన సౌజన్య నిధి జీవితమంతా దిశ సేవకి తాను మటుకు దారిద్ర్య జలధిలో కయ్యాడు తాను మటుకు దారిద్ర్యలధిలో తలమునుకయ్యాడు మహాజ్ఞాని అయిన సర్వోత్తముడు విజ్ఞాన సర్వస్వం తొలి రెండు సంపుటాలు వెలువరించాడు గాడిచెర్ల హరిసరోతమరావును కాళూజీ నారాయణరావు ఆంధ్రుల పాలిట దేవుడుగా అభివర్ణించాడు వందే మాతరగని వచ్చి తీరు ఎవని పేరు వయోజన విద్య నగనే వచ్చి తీరు ఎవని పేరు గ్రామ గ్రామాన వెలసడి గ్రంథాలయవనికి గుడి అరగని తరగని వడవని అక్షర జ్ఞాన దానం బెవరిది అక్షర దానం బెవరిది అరువది ఏండ్లు ప్రజల కొరకు అరిగిన కాయం తరతరాల ఎవని పేరు తరలుచు పొరలుచు నుండును అందరికెవనితో పొత్తు అఖిలాంధ్రం బెవని సొత్తు వయో వృద్ధుడగు యువకుడు వాస్తవ జీవితమతనిది హరి సర్వోత్తముడాతడు ఆంధ్రుల పాలిటి దేవుడు హరి సర్వోత్తముడాతడు ఆంధ్రుల పాలిటి దేవుడు పదవులకు వెనక పనులకు ముందు ఉండి రాష్ట్ర పురోభివృద్ధికి తన శాయశక్తులా కృషి చేసిన గాడిచర్ల హరిసర్వోత్తమరావు పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖున డెబ్భై ఏడవ ఏటా స్వర్గస్థుడయ్యాడు ఈ నిష్కళంక నిస్వార్థ ప్రజాసేవకుని జీవితాన్ని యువత ఆదర్శంగా తీసుకుని వయోజన విద్యా సాధనకు పూనుకోవాలి ఈ మరువరాని మరువకోడని మహామహునికి మరొక్కసారి నివాళులర్పిస్తూ జై హింద్